शङ्करः पार्वती परमेश्वरी शङ्करः वासिनी परमेश्वरी जै जगत्माता देवी बगलामुखी ॐ ह्रीं बगलामुखि वरदे सर्वसौभाग्यप्रदायिनि समस्त भक्तानां सर्वाभीष्टम् కర్మ కర్మ ఫలాలు ఫలం అని చెప్పేటప్పుడు అందులో పాపము పుణ్యము రెండు కూడా ఉంటాయి ఈ కర్మ ఫలాలు మనల్ని మాత్రమే కాదు కొన్ని సమయాలలో మన పిల్లల్ని కూడా బాధపెడుతూ ఉంటాయి పిల్లల్ని బాధించడం అంటే ఏమిటంటే కొంతమందికి వారి జాతకం ప్రకారం అధిక పాపం చేసి ఉంటారు జాతకంలో ఐదవ స్థానం పూర్వ స్థానం ఆ ఐదవ స్థానంలో ఉన్నటువంటిది రాహువు అయి ఉంటే గనక ఖచ్చితంగా మనిషి యొక్క పూర్వ పాపాలు తమ పిల్లల్ని తప్పకుండా బాధిస్తాయి ఐదవ స్థానం వచ్చి పూర్వపుణ్యస్థానమని చెప్పాను కదా అక్కడ సూర్యుడు శని రాహు ఈ మూడు గ్రహాలు గనక నివాసం ఉంటే ఈ మూడింట్లో ఏదున్నా సరే అవి ఉన్నా లేక ఆ గ్రహాల యొక్క దృష్టిపడ్డా సరే అతను పూర్వజన్మలో అధిక పాపం చేసిన ఆత్మ అని అర్థం ఇందులో సూర్యుడు గనక ఉంటే వంద దోషాలు శని గనక ఉన్నట్లయితే వేల దోషాలు రాహువు గనక ఉంటే కోటి దోషాలున్నాయని చెప్తారు అంటే రాహువే అధిక ప్రమాదాలు సృష్టించును అని అర్థం ఎవరికైతే ఐదవ స్థానంలో రాహువు శని ఇటువంటి గ్రహాలు ఉంటాయో లేక ఈ గ్రహాల యొక్క పడినా సరే అతని యొక్క సంతాన పరంపరని అంటే తన పిల్లలని ఈ పూర్వ కర్మదోషం బాధించి తీరుతుంది కొందరికి సంతాన భాగ్యమే అస్సలు ఉండదు కొందరికైతే సంతాన భాగ్యం ఉంటూ ఒక అపమృత్యువు అకాల మృత్యువు తమ సంతానానికి ఉంటుంది కొందరికి రాజయోగం ఉన్నటువంటి సంతానం జాతకరీత్యా పుట్టి ఆ యోగాలు ఏవి ఫలించకుండా ఉంటాయి ఇంకొందరైతే తమ పిల్లల్ని చాలా సంతోషంగా పెంచుకుంటూ ఉంటారు కొంతకాలం గడిచాక అదేంటంటే వాళ్ళు మేజర్స్ అయిన తరువాత ఎవరో ఒకరిని ఒకవేళ కొడుకే అయితే ఎవరో ఒకరిని ప్రేమించి ఇంట్లోంచి వెళ్ళిపోతాడు కూతురే అయితే ఎవరో ఒకరిని ఇష్టపడి వెళ్ళిపోతుంది అంటే ఏమిటంటే ఇక్కడ కూడా తల్లిదండ్రులకు అంటే అమ్మా నాన్నకు పుట్టినటువంటి సంతానానికి దుఃఖమే వారి నుంచి వారసత్వంగా లభిస్తుంది ఇప్పుడు ఇది మాత్రమే కాదు సరే మనం దుఃఖం అనుభవించినా పర్వాలేదు పిల్లలు బాగుండాలి అనుకుంటాం అలా జరగదు వారు కూడా అనేక కష్ట నష్టాలు అనుభవించవలసి ఉంటుంది ఇప్పుడు కంటిన్యూగా వస్తున్నటువంటి పూర్వజన్మ పాపదోషాలు ఉంటే అది మనం మార్చుకుని తీరాలి పూర్వజన్మ పాపదోషాలను తొలగించటానికి హిందూ వేదశాస్త్రాల ప్రకారం ఒకే ఒక పూజ ఉంది అదే సహస్ర విరాజిత యాగం అది ఇదివరకే నేను చెప్పాను కదా మనం పొడుతున్నప్పుడు మనం ఎలా జీవించాలి అని మనకు అంటే మనకు జీవితాన్ని ప్రసాదించినవాడు బ్రహ్మదేవుడు కదా బ్రహ్మదేవుడే మన తలరాతను రాసినవాడు నారాయణతో అంటే ఘంటంతో దేవతలు మన నుదుటిపై రాసే కలం పేరే నారాయణ అలా రాసుంటారు జడ్జిమెంట్ని బ్రహ్మదేవుడు రాసినటువంటి జడ్జిమెంట్ని మార్చాలి అంటే గనక బ్రహ్మదేవునికైనా ఉండాలి ఆవిడే సాక్షాత్తు పరాశక్తి అయినటువంటి అమ్మ ఆదిపరాశక్తి ఆ ఆదిపరాశక్తి యొక్క త్రిగుణ భావ స్వరూపిణి అయినటువంటి సాక్షాత్ శ్రీ బగళాముఖీదేవి అమ్మవారు సహస్ర విరాజిత యాగానికి అధిదేవత ఒక్కొక్క యాగానికి ఒక్కో దేవత ఉంటారు కదా ఇప్పుడు సుదర్శన హోమం అంటే దానికి దేవుడెవరు విష్ణుదేవుడు సుదర్శనమూర్తి మృత్యుంజయ హోమానికి దేవత ఎవరు దేవుడు మహాదేవుడు ఇలా చండీ హోమానికి దేవత ఎవరు దేవి చండి ఇలా ఒక్కొక్క పూజకి ఒక్కొక్క దేవుడు ఉన్నారు అదేవిధంగా సహస్ర విరాజిత యాగానికి దేవత దైవం శ్రీ బగళాముఖీ దేవి ఆ దేవి ఉపాసన వల్లనే లేక బగళాముఖీదేవి పూజాది కర్మలను పఠించిన వారికే సహస్ర విరాజిత యాగం చేసేటువంటి శక్తి సామర్థ్యాలు మెండుగా ఉంటాయని చెప్పాలి పూర్వజన్మ పాపదోషాలు ఉంటే గనక ఆ పూర్వజన్మ పాపదోషాలను మార్చకుండా ఇప్పుడు మనం జీవితాన్ని ముగిస్తే గనక అంటే మనకు గనక మరణం సంభవిస్తే ఇప్పుడున్నటువంటి ఇప్పుడున్నటువంటి జన్మకంటే దారుణమైన జన్మ మనకు జరుగుతుంది చాలా దారుణమైనటువంటి జన్మ దొరుకుతుంది మీరు చూసే ఉంటారు కదా మీరు గనక ప్రయాణంలో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు ప్రయాణం చేస్తున్నప్పుడు ఊరికే పాటలు వింటూ కూర్చోకండి నిద్రపోకండి పరిసరాలను గమనించండి కారులో వెళుతున్నా బస్సులో వెళుతున్నా రైల్లో వెళుతున్నా సరే ఇప్పుడు ప్రకృతి అని చెప్పబడేది కూడా ఒక పుస్తకమే మన కళ్ళు మనం తెరుచుకుని చూస్తే చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు చదవచ్చు కూడా బండ్లో కూర్చొని అటూ ఇటూ గమనించండి వీధుల్లో అనాథగా కుక్కలవి కనపడుతుంటాయి వీధి కుక్కలు అంటూ ఉంటారు ఈ కుక్కలు తలదాచుకోటానికి స్థలం లేకుండా అల్లాడుతూ ఉంటాయి మీరు చూసే ఉంటారు చాలా చోట్ల కుక్కలు గుంపుగా కనపడతాయి ఆ ఏరియా వాటిది వేరే కుక్క గనక అటువైపుగా వస్తే ఈ గుంపు దారిని తరిమేస్తుంది ఈ వీధి కుక్కలకు ఎటు వెళ్లే తోచదు తిరటానికి తిండుండదు త్రాగటానికి నీళ్లుండవు ఇక వర్షాకాలంలో మనింట్లోకేదైనా కుక్క వస్తే మనం చూస్తూ ఉంటామా తరిమేస్తాం కదా మరి ఏం చెయ్యాలి దారి ఉండదు ఇప్పుడు కుక్కలా తిరుగుతున్న ఈ జంతువు గత జన్మలో మనిషి ఉండొచ్చు అతను చేసిన మహాపాపాల ఫలితాన్ని అనుభవిస్తున్నాడు ఈ పరిస్థితి రేపు మనకు రావచ్చు అలా రాకుండా ఉండాలి అంటే మన యొక్క పూర్వజన్మ పాపదోషాలను అంతరం మార్చుకుని తీరాలి ఇప్పుడు మాత్రమే కాదు రాబోయే జన్మకు అంతరం ఒక సుఖభోగాలను ఇన్సూరెన్స్ లాంటిదే అది ఒక వాహనం తీసుకుంటే మనం భీమా చేస్తాం కదా ఇప్పుడు అన్నీ భీమా చేస్తున్నాం ఎందుకు అంటే సేఫ్టీ కోసం అదేవిధంగా మన జీవితానికి ఇన్సూరెన్స్ చేయటమే అంటే మన జీవితాన్ని ఇన్సూర్ చేయటమే విరాజిత యాగం ఇప్పుడు మాత్రమే కాదు రాబోవు జన్మలో మనకొక మంచి బ్రతుకు ఉండటం కోసం ఇవాళ సండే అంటే రేపు మండే అంతే కదా ఇప్పుడు ట్యూస్డే వెన్స్డే ఇలా ఉంటాయి కదా అంటే వారాలకు అంతం ఎలా అయితే ఉంటుందో నిజం ఏదైతే ఉంటుందో మన యొక్క అంటే మనం జీవిస్తున్నటువంటి ఈ జీవితానికి అంతం మరణం ఉంటుంది కదా జన్మిస్తే మరణం తథ్యం మరణిస్తే జన్మము తథ్యం దీనిని వేదశాస్త్రాల ఎందు ఉపనిషత్తుల ఎందు చెప్పారు భగవద్గీతలోనూ చెప్పడం జరిగింది ఈరోజు మనం రేపటికి టిఫిను మధ్యాహ్నం భోజనం రాత్రికి భోజనం అని అంతా కూడా సమకూర్చుకున్నాం ఇందుకు రేపటికి మనం బ్రతికే ఉంటామని అదేవిధంగా మన జీవితంలో జననం మరణం జననం మరణం పునర్జన్మ ఇలా వస్తూనే ఉంటాయి లేదంటే మరణించిన తరువాత నేరుగా స్వర్గానికి పోయి శాశ్వతంగా ఉండిపోతాం లేక నరకానికి వెళ్లి శాశ్వతంగా ఉండిపోతాం అలా జరగని జరగదు ఒక ఆచార్యవర్యులు అన్నారు మా పూర్వీకులందరూ నివాసం నివాసముంటున్నారు అని మన పూర్వీకులందరూ పితృలోకంలోనే నివాసముంటే స్వర్గానికి వెళ్లేదెవరు నరకానికి వెళ్లేదెవరు కదా ఓసారి ఆలోచించండి పితృలోకమనే పదునాలుగు లోకాల ఎందు పితృలోకమనే పితృలోకానికి మన పూర్వీకులు వెళ్ళిపోతే మన వారసులు వారు అప్పుడు స్వర్గానికి వెళ్ళువారెవరు నరకానికి వెళ్ళువారెవరు అప్పుడు స్వర్గం నరకం అవసరం లేదు కదా పితృలోకానికి వెళితే చాలు ఇది ఒక మూఢ నమ్మకం పూర్వీకులందరూ పితృలోకానికి వెళతారు అని చెప్పటం మూఢ నమ్మకం ఎవరో ఒకరు చెప్పుంటారు దానిని అందరూ చెప్పుకుంటూ వస్తారు చిన్న ఎగ్జాంపుల్ ఇదివరకే చెప్పాను కానీ ఇప్పుడు ఈ సందర్భం వచ్చింది కాబట్టి మళ్ళీ చెప్తున్నా ఒక మంత్రం శుక్లాంభరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయి దీన్ని వినండి వందమంది ఆచార్యవర్యులు వందమంది పురోహితులు వారిని పిలిచి ఒక్కసారి అడిగి చూడండి ఇది వినాయక మంత్రం అని చెప్తారు ఈ మంత్రానికి వినాయకునికి అసలు సంబంధమే లేదు ఇది విష్ణు మంత్రం ఈ మాట చెప్తే కొందరు విచిత్రంగా చూస్తారు పదిమంది వందలో పది మంది చెప్తారు అవును అంటే చివరిగా సర్వ విఘ్నోపశాంతే విఘ్నోపశాంతయే అంటే ఇది వినాయకుని మంత్రమే ఇటువంటి మూఢ నమ్మకాలు హిందూ మతంలోనే కాదు ఇతర మతాల్లో కన్నా హిందూ మతంలో డెబ్బై ఐదు శాతం ఉన్నాయి ఇటువంటి మూఢ నమ్మకాల కారణంగాని సందేహాలు మన మనస్సుని అంటిపెట్టుకుని ఉన్నాయి అందుచేత మంచి గనక చెప్తే ఆ మంచిని తీసుకునే మనసు మనకు ఉండనే ఉండదు దానిని సమ్మతించటానికి మన మనసు తయారుగా ఉండదు ఆదిశంకరుల వారు అద్వైతాన్ని మనకు ఉపదేశిస్తున్నప్పుడు శంకర నారాయణ అనేటువంటి ఒకే ఒక విగ్రహమునందు శివుణ్ణి విష్ణువుని చేర్చి ఆరాధించారు ప్రార్థించారు ఎందుకని వారిరువురు వేరు కాదు శివుడు నారాయణుడు ఇద్దరు ఒకటే వేరు కాదు శివుడు ఒకే నారాయణుడు వారి మధ్య వ్యత్యాసం ఉండకూడదు అని లోకానికి జనానికి చెప్పడం కోసం కాని మనం అంగీకరించామా లేదే ఇది ఎందుకు అంటే మన మనసులో ఒక మూఢ నమ్మకం అలాగే పెరిగి పెద్దదైంది ఈ మూఢనమ్మకాలన్నీ ఎవరో ఒక వ్యక్తి ఇదివరకు శుక్లాంబరధరం అనే కథ చెప్పినట్టు ఎవరో ఒక వ్యక్తి అజ్ఞానంతో తెలియకుండా తప్పుగా చదివి దాన్ని మిగిలిన వారికి చెప్పాడు ఈ విధంగా ఉన్నటువంటి కంటిన్యూగా వస్తున్నటువంటి ఆ యొక్క చింతనలు ఆ యొక్క నమ్మకాలు ఎలా అయితే ఉన్నాయో అదేవిధంగా అంతకన్నా భయంకరంగా పూర్వజన్మ పాపదోషాలు మనందర్నీ కూడా వెంబడిస్తూ ఉంటాయి ముఖ్యంగా మన పూర్వీకులు సంపాదించిన సంపద మనం అనుభవించే పరిస్థితి వస్తే దోషాలు కూడా అధికంగా అనుభవించాలి అంటే అటువంటి దోషాలు రాకుండా ఉండటానికి మనం అందులోంచి బయటపడటానికి వాటిని తొలగించాలి వాటిని తొలగించినప్పుడే మనకు శుభకరమైన సంతాన భాగ్యం కలుగుతుంది మన సంతానం సంతోషంగా జీవిస్తారు జీవితంలో శాంతి సుఖం సంతోషం అన్నీ ఉంటాయి అదేవిధంగా మన మంచి యోగమందు మంచి దశాకాలమున నూరు శాతం ఆ యోగాలు మనకు ప్రాప్తిస్తాయి యందు మనం తట్టుకోలేని సమస్యలు మనకు ఎదురు కాకుండా ఉంటాయి అందుకుగాను జీవితంలో ఏదో ఒక సమయానైనా మీరు పిల్లల కోసం సంపాదించి పెడుతుంటారు కదా అష్టైశ్వర్యాలు సంపాదించి పెడుతుంటారు విద్య కూడా సముపార్జించి పెడతారు ఇవన్నీ సమకూరుస్తున్నప్పుడు మీ పిల్లల కోసం వారి పాపకర్మ దోషాలు తొలగించే ప్రయత్నం మీరందరూ కూడా ఎందుకు చేయరు వాటిని మార్చేయండి అప్పుడే వారికి మంచి జరుగుతుంది మీకు మంచి జరుగుతుంది ఇప్పుడున్నటువంటి బాంధవ్యాలు భార్యాభర్త అమ్మా నాన్న తండ్రి కొడుకు ఇవన్నీ మరణం వచ్చేవరకే అటు తరువాత ఇంకేవీ ఉండదు మనం చూసుంటాం అమ్మా నాన్న ఒక తల్లి తన బిడ్డని చాలా ప్రేమగా పెంచుతుంది ఒకవేళ ఆ బిడ్డ ప్రమాదవశాత్తు చనిపోతే ఆ తల్లి కూడా తనతో పాటు చనిపోతుందా లేదు భార్యాభర్తలు అన్యోన్యంగా జీవిస్తారు భార్య భర్తో చనిపోతే మిగిలినవారు తనతో పాటు మరణిస్తారా లేదుగా అంటే ఇదంతా కూడా మనసు యొక్క మన లోపలున్నటువంటి ఒక నమ్మకం మాత్రమే మన చింత మాత్రమే మనసుని మహామంత్రవాది అని చెప్పవచ్చు అది పలు రకాలుగా మనల్ని మార్చేస్తుంది నవ్విస్తుంది చింతింపజేస్తుంది ఏడిపిస్తుంది ఇతరులను బాధపెట్టేలా ప్రవర్తిస్తుంది ఇలాంటివి ఉండకుండా ఉండాలంటే మన మనసులో ఈశ్వరుడు కొలువై ఉండాలి మనసున ఈశ్వరుడు కొలువై ఉండాలంటే అక్కడ పాపపు ఆలోచనలు ఉండకూడదు పాపపు ఆలోచనలు లేకపోతే ఈశ్వరుడు కొలువవుతాడు ఈశ్వరుడు కొలువవ్వాలి అంటే పాపపు ఆలోచనలు ఉండకూడదు అంటే గత జన్మలో మనం చేసినది పాపమా పుణ్యమా అది ఏ స్థాయిలో ఉంది అనేది తెలుసుకుని ఆ దోషం నుండి మనం బయటపడాలి అందుకు ఒకే ఒక మార్గం మన జాతకం చూసుకోవటమే ఇప్పుడు చూడండి మనం జీవితంలో ఏ మార్గాన్ని ఎంచుకొని ప్రయాణం చెయ్యాలన్నా ఏ మార్గంలో విడితే దోషాలు అంటకుండా విజయాన్ని సాధించగలమని మన అందరం గట్టిగా అనుకుంటాము అటువంటి స్థితిలో మనకు చేయందించి కాపాడే ఒకే ఒక శాస్త్రం జ్యోతిష్య శాస్త్రం జ్యోతిష్యం లేనటువంటి జీవితం అనుభవించిన వారికి విధి విధి ఇదంతా కర్మ అని బ్రతికేస్తూ ఉంటారు కాని అనుభవించిన దాన్ని పఠించిన దీనికి మించి చక్కటి శాస్త్రం ఈ మనుషులకి మరొకటి లేదు అని మీకు తెలుస్తుంది జై జగత్మాత దేవీ బగళాముఖి సమస్త భక్తాన సర్వాభీష్టం సాధయ సాధయ ఓం స్వాహ శ్రీ సూర్యమంగళం అద్వైత వేద విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ బగళాముఖీదేవి అనుగ్రహం వల్ల దోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి శ్రీ సూర్యమంగళం అద్వైత వేద విద్యాపీఠం జ్యోతిష్యం ప్రశ్నలు వాస్తు తాంత్రిక పూజలు మరియు వేదయాగాలు నిర్వహిస్తారు సంప్రదించవలసిన నంబర్ సెవెన్ త్రీ జీరో ఫైవ్ డబల్ ఫోర్ డబల్ టూ డబల్ నైన్ ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది చెన్నై కోయంబత్తూర్ బెంగళూరు హైదరాబాద్ విజయవాడ ఢిల్లీ ముంబై తిరునల్వేలి టెక్సాస్